పిల్లల చదువు అని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారు. అందుకు లక్ష కోట్లు దాకా ఖర్చు పెట్టారు. వైద్యంలో చూసుకోండి, వైద్యంలో చంద్రబాబు గారి హయాంలో ఏమన్నా బాగలేకుండా ఉంటే ప్రైవేట్ స్కూల్కే మన ప్రైవేట్ హాస్పిటల్కే మన గతి. లక్షలు లక్షలు ఖర్చు పెట్టే ఆ పొలాలు అమ్ముకునే వ్యవస్థ, లేకపోతే బంగారం అమ్ముకోవాలి, అట్లాంటి వ్యవస్థ జరిగేది మనకి. ఇప్పుడు ఈ హయాంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఒక విలేజ్ హాస్పిటల్ అని తయారు చేసి హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు ఒక డాక్టర్ని పెట్టి మీ ఇంటింటికి ఒక ఫ్యామిలీ డాక్టర్ కానీ పంపించి ప్రతి ఒక్కరికి ఒక టెస్ట్ చేయించారు. ఐదు నుంచి ఏడు టెస్టులు చేయించారు. షుగర్ టెస్ట్ అని, బీపీ టెస్ట్ అని, కళ్ళ టెస్ట్ అని, ఇవన్నీ టెస్టులు చేపించి అందరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అని చెప్పి ఒక రికార్డు కూడా తయారు చేశారు ముఖ్యమంత్రి. ఎవరికన్నా బాగలేకుండా ఉంటే బాగలేకుండా ఉంటే మళ్ళీ ఒక క్యాంపు పెట్టి అందరికీ కొంచెం వైద్యం అందేటట్టు చూశారు. ఒకటి కాదు, ఇప్పుడు దాకా రెండు క్యాంపులు పెట్టారు. మొదటిసారి మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశారు. ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశారు. ఎందుకంటే ఆయన గట్టిగా నమ్మేది ఏమన్నా ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే లక్షల ఖర్చులు అవుతున్నాయి పేదవాళ్ళకి అని చెప్పేసి వాళ్ళ పొలాలు అమ్మకూడదు, వాళ్ళ బంగారం అమ్మకూడదు అని చెప్పేసి ఇరవై ఐదు లక్షలు చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఆ కొత్త పెద్ద మార్పు తీసుకొచ్చారు ముఖ్యమంత్రి. పరిపాలనలోనే చూసుకోండి, చంద్రబాబు గారి హయాంలో ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఒక జన్మభూమి కమిటీ అని ఉండింది. ఆ జన్మభూమి కమిటీ దగ్గర అడుక్కునే పరిస్థితి మంది. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ ఒక జెండా పట్టుకోవాలి, లేకపోతే వాళ్ళకి సేవన్నా చేయాలి, లేకపోతే వాళ్ళకి సలమన్నా కొట్టాలి. గంటలు గంటలు మీరు ఎండలో ఉన్నా కానీ మూడు రోజులు పట్టినా కానీ పెన్షన్ వస్తుందో రాదో అనేది కూడా నమ్మకం లేకుండా పోయింది. అట్లాంటి వ్యవస్థని మార్చి మన ముఖ్యమంత్రి గారు ఒక సచివాలయం అని పెట్టి, ఇంటింటికి ఒక వాలంటీర్ పెట్టి, అన్ని సేవలు మీ ఇంట్లోనే అందేటట్టు ఒక్కొక్క గొప్ప వ్యవస్థ తీసుకొచ్చారు.